హాయ్ అండి, welcome to our channel Jyothakka muchatllu. ఇది వచ్చేసి చందానగర్లో కియా షోరూమ్ అండి. అయితే తమ్ముడు కార్ తీసుకుంటామంటే అక్కడికి వెళ్ళామన్నమాట. మామయ్య వాళ్ళ కొడుకులు, తమ్ముడు, నేను, ఈయన అందరం కలిసి వెళ్ళాము. పిల్లలు అందరం కలిసి వెళ్ళామన్నమాట. కార్ అయితే చాలా బాగుందండి, ఓపెన్ టాప్ అనమాట. న్యూ మోడల్ తీసుకోరా అని అంటే అలా తీసుకున్నాడు. చాలా చాలా బాగా నచ్చేసిందండి నాకైతే. కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదన్నమాట కియా అండి. కియాలో ఇంకా షోరూమ్కి వెళ్ళి అక్కడ కార్ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అక్కడ పూజ చేయించామండి. అది కూడా దీంట్లోనే పెట్టాను, చూస్తూ ఉండండి. జరగండి ఇటు జరగండి. వావ్. ఇదండి. ఇంకా షోరూమ్ నుండి బయటకు వచ్చిన తర్వాత పిల్లలకైతే ఇక్కడ చాక్లెట్స్ ఇచ్చారనమాట. ముగ్గురు పిల్లలకి, పిల్లలు ఎంతమంది వస్తే వాళ్ళకే ఇస్తున్నారు అనమాట. అలా కియా షోరూమ్ నుండి ఇంకా చాక్లెట్స్ అయితే తీసుకున్నారు. ఏ ఫేస్ చూపిరా కదా రే, కానీ ఏంటి కానీ అవి అవేంటి కియాది ఏంటది? చీతా. ఇక్కడైతే మా బొమ్మది కవర్ విప్పి చాక్లెట్ అయితే తిందామని చెప్పేసి అని ఇలా అయితే తీస్తున్నాడు అనమాట. పిల్లలందరూ తన్నే చూసుకుంటూ కూర్చున్నారు, నాకు అని, నాకు కావాలి నాకు కావాలి చాక్లెట్స్ అని. ఇలా అండి, ఇలా అయితే ప్యాక్ ఇచ్చారనమాట కియా షోరూమ్ వాళ్ళు. ఇదండి, నేనైతే మరదలకి తినిపించాను, కంగ్రాట్స్ అని చెప్పేసి. ఇక్కడ టెంపుల్కి వచ్చామన్నమాట లింగంపల్లిలో. ఇంకా నైట్ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ టెంపుల్లో పూజ చేయించుకుందాం అనుకున్నాము. కానీ టెంపుల్ లాక్ వేసి ఉండడం వల్ల అక్కడే కొంచెం సేపు ఉంచేసి ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళామండి. ఈ పూజ అయితే పంతులు గారు చేస్తున్నారు, చూస్తూ ఉండండి.
కృతికానం దిశ్యా సహ కుటుంబానం సబాంధవానం సపరివారాణం క్షేమస్థైర్యధైర్య జయాభయాైర్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధఫలపురుషార్థసిద్ధ్యర్థం మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవతా రేణుకా ఎల్లమ్మ దేవతా సంపూర్ణోనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం సుఖ ప్రయాణద్వార సుఖజీవన సిద్ధ్యర్థం నూతన వాహన భక్తానామిష్టదాత్రిం చ రేణుకాంబాముఖం భజే వాహం దేవతాభ్యన్మహాధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం వరణీం సువర్ణ శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాన్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్తవ వక్షోత బిల్వః.
జాతవేదో మమావహ ఆగ్రాం పురుషానహం ప్రగతోస్మీముపాస్మహే ధనమగ్నిర్ధనం వాయుర్చింతలేని వాహం దేవతాభ్యన్మహా నారికేల బలిం కరిష్యే.
ఇంకా పూజ అయిన తర్వాత లోపల ఇక్కడ ఇదైన తర్వాత బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ లోపలికి ఇక్కడ నుండే లోపలికి వెళ్ళామన్నమాట. తాతయ్య ఉంటారండి అక్కడ, తను ఉన్నారు చూడండి వెనకాల. వాళ్ళకి ఈసారి మేనేజ్మెంట్ తాతయ్య వాళ్ళకు ఉందన్నమాట. తను వచ్చి ఇంకా డైరెక్ట్ మమ్మల్ని అయితే లోపలికి తీసుకెళ్లారు. చాలా బాగా దర్శనం అయిందండి. ఎంతో టెంపుల్ బంద్ అయిపోతుందేమో అనుకున్నాం, కానీ తొందరగానే మాకు అయిపోయింది. ఇక్కడ పూజ కూడా తాతయ్య రావడం వల్ల తొందరగా అయిందనమాట. ఇక్కడ అండి పూజ చేయించిన తర్వాత ఇంకా ఫస్ట్ మీరే తీయండి బాబా అని చెప్పేసి కార్ కేసు ఇవ్వడం వల్ల ఈయన ముందుకు తీసుకెళ్ళాడు. ముందుకు తీసుకొచ్చి కొంచెం వెనకాలకని అక్కడ పెట్టేసి లోపలికి దర్శనానికి వెళ్ళామన్నమాట. కార్ పూజ అయితే ఇలా జరిగిందండి. చాలా బాగుంది కదండి కారు. ఇంకా అక్కడ తమ్ముడైతే స్వీట్ తీసుకొచ్చాడనమాట. పంతులు గారికి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా ప్రసాదంలాగా అందరం తీసుకున్నామండి. ఇంకా కార్ అయిపోయింది, పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయట పక్కన అక్కడ పెట్టేసి వచ్చారు. తినమైతే తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చారనమాట. పిల్లలందరూ కార్ తీస్తుంటే క్లాప్స్ కొడుతున్నారు. షోరూంలో కూడా అలాగే చేశారు కదా, అందుకనే వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగానండి. ఇంకా వీడియో ఇలా అయితే కార్ పూజ అయింది. ఇంకా అక్కడ నుండి బయలుదేరి వచ్చేసామన్నమాట. వచ్చేటప్పుడు పిల్లలు అది ఓపెన్ చేయమని చెప్పేసి పిల్లలు ముగ్గురు ఓపెన్ చేయించారు పైన అయితే టాప్.
బాగుందారా? బాగుందారా?
ఇదండి కార్ అయితే ఇలా అయిందనమాట, ఉందన్నమాట. ఓకేనండి, ఫొటోస్ ఇక్కడ. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.